అయినా ఇన్ఛార్జే బయటలో పెట్టేశారా?
మీరు దేనికి వచ్చారు సార్?
డాక్యుమెంట్ తీసుకోవాలి.
అధికారులు ఉన్నారు ఎవరైనా? ఆ? ఎవరు లేరు.
తిరుపతి జిల్లా రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ రాజుల కాలం నాటి దివాణంలా ఉంది. రాజు వస్తేనే దివాణం, లేకుంటే బిచాణా ఎత్తేసినట్టే. పనుల కోసం వచ్చిన జనం ఎవరి తంటాలు వాళ్ళవి. రోజుల తరబడి ఆఫీసుల చుట్టూ తిరగడమే. ఉదయం పది గంటలు దాటుతున్నా రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయం తెరవకపోవడం, ఆలస్యంగా ఉద్యోగులు విధులకు రావడం వారి పనితీరుకు నిదర్శనం. గంటల తరబడి కార్యాలయంలో వేచి ఉన్న క్రయ విక్రయదారులు అయినా ఎవరూ పట్టించుకోరు. పది రోజుల క్రితం రిజిస్టర్ అయిన ధృవపత్రాలను క్రయ విక్రయదారులకు సమయానికి ఇవ్వకుండా తిప్పుకోవడం సబ్ రిజిస్టర్ కార్యాలయం తంతు ఎప్పుడు జరిగేది. అడిగితే సెలవులో ఉన్నారని సమాధానం. విచిత్రం ఏమిటంటే incharge sub registrar Mahesh office తీసే వాళ్ళు లేక గేటు దగ్గరే వెయిటింగ్లో ఉన్నాడు. తోటి ఉద్యోగులు ఆలస్యంగా విధులకు హాజరు కావడంతో ఈ దుస్థితి నెలకొంది. ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్కే ఈ గతి పడితే ఇక ప్రజల సంగతి ఏడు కొండల వాడికే ఎరుక.
కూర్చోండి.
నేను అన్న కూడా అన్నమ్మా, నేను ఉండి చూసుకునే రమ్మంట, నన్ను బెదిరించేస్తాడు. అందువల్ల అందువల్ల బాగా నడిచేంత వరకు ఉండిపోతే బిడ్డ కొంచెం సంకులు వేసుకున్నంత వరకు అన్నా ఉంటే బాగుంటుంది.
అయినా ఇన్ఛార్జే బయటలో పెట్టేశారా? పది నిమిషాలు మీరు బిఫోర్ వచ్చేసారా?
ఇంట్లో చిన్న బిడ్డనే కాబట్టి జ్వరం వచ్చే.
ఆ? హాఫ్ అన్ అవర్గా ఉన్నారు. మీరు దేనికి వచ్చారు సార్?
డాక్యుమెంట్ తీసుకోవాలి.
అధికారులు ఉన్నారు ఎవరైనా? ఆ? ఎవరు లేరు.
Desai eye care, doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈఆర్ఈసిపి నందు పదమూడు వేలకు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai eye care, clock tower దగ్గర, V R C centre, Nellore. Phone number nine one double zero two zero eight zero four eight.